శ్రీమాత్రే నమః. మణిద్వీప వర్ణన- ఫలశ్రుతి. శుద్ధస్ఫటిక సంకాసస్త్రినేత్ర శీతలద్యుతి వామాంకే సన్నిషన్నాస్య దేవీ శ్రీభువనేశ్వరి నవరత్నగణ కీర్ణ కాంచీధామ విరాజిత తప్త కాంచన సన్నద్ధ వైడూర్యాంగదభూషణ కనశ్రీ చక్రతాటంక విటంక వదనాంబుజ లలాట కాంతి విభవ విజితార్ధ సుధాకర బింబకాంతి తిరస్కారి రథచ్ఛద విరాజిత లసత్కుంకుమ కస్తూరి తిలకోద్భాసితానన దివ్యచూడామణిస్ఫార చంచచ్చంద్రక సూర్యక ఉద్యత్కాంతి సమస్వచ్ఛ నాసాభరణ భాసురా చింతాకాలంబిత స్వచ్ఛ ముక్తా గుచ్చ విరాజిత పాటీర పంక కర్పూర కుంకుమాలంకృతస్తని విచిత్ర వివిధ కల్ప కంబు సంకాస కంధర దాడిమీ ఫల బీజాభా దంత పంక్తి విరాజిత అనర్ఘ్యరత్న ఘటిత ముకుటాంచిత మస్తక మత్తాలిమాలా విలాస దళకాద్య ముఖాంబుజ కలంకకార్ష్య నిర్ముక్త శరచ్చంద్ర నిభానన జాహ్నవీ సలిలావర్త శోభినాభీ విభూషిత మాణిక్య సకలాబద్ధ ముద్రికాంగులిభూషిత పుండరీకదలాకార నయనత్రయ సుందరి కల్పితాశ్చ మహారాగ పద్మరాగోజ్వల ప్రభా రత్నకింకినికాయుక్త రత్న కంకణ శోభిత మణిముక్తాసరాపార లసత్పదక సంతతి రత్నాంగులి ప్రవితత ప్రభాజాలలసత్కర కంచుకీ గుంఫితాపార నానా రత్నతతిద్యుతి మల్లికామోద ధమ్మిల్ల మల్లికాభిసరావృత సువృత్త నిబిడోత్తుంగ కుచభారలసా శివ వరపాసాంకుశాభీతి లసద్బాహుచతుష్టయ సర్వశృంగార వేషాఢ్యా సుకుమారాంగవల్లరి సౌందర్యధారా సర్వస్య నిర్వ్యాజ కరుణామయీ నిజ సంలాప మాధుర్య వినిర్భత్సిత కచ్చపి కోటి కోటి రవీందూనాం కాంతిం యా బిభ్రతీ పరా నానా సఖీభిర్దాసీభిస్తథా దేవాంగనాదిభిః సర్వాభిర్దేవతాభిస్తు సమంతాత్ పరివేష్టిత ఇచ్ఛాశక్త్యా జ్ఞానశక్త్యా క్రియాశక్త్యా సమన్విత. అమ్మవారి రూపలావణ్య వర్ణన చూద్దాము. త్రిభువనేశ్వరునికి ఎడమవైపున త్రిభువనేశ్వరీదేవి నవరత్నాలు పొదగబడిన మొలి నూలితో మేలిమి బంగారానికి వైడూర్యాలు పొదిగిన చేతి కడియాలతో ప్రకాశిస్తూ ఉంటుంది. మేలిమి బంగారంతో చేయబడిన శ్రీ చక్రాకారంలో ఉన్న తాటంకాల కాంతులతో ఆమె ముఖకమలము ప్రకాశిస్తూ ఉంటుంది. ఆమె ముఖ కాంతి ముందు చంద్రుని కాంతులు వెలవెలపోతుంటాయి. పండిన దొండపంటు కంటే ఎర్రని అధరముతో నొసట కుంకుమ కస్తూరి తిలకముల సౌభాగ్యంతో దివ్యకాంతులేని ముఖ కమలముతో అమ్మవారు శోభిల్లుతూ ఉంటుంది. ఆ దేవి సూర్యచంద్ర కాంతులను మించే దివ్య చూడామణి శిరోభూషణంగా కలిగి ఉన్నది. ఉదయిస్తున్న శుక్రుని వలె స్వచ్ఛ కాంతులు విరజిమ్మే నాసాభరణంతో భాసిల్లుతోంది. మంచి జాతిముత్యాల గుత్తులతో శోభిల్లుతున్న చింతాకు పతకము వేలాడే మెడతో ఆమె శోభిల్లుతోంది. మంచి గంధము, కర్పూరము, కుంకుమ అలదిన చనుదోయి కలది. చిత్ర విచిత్రములైన అలంకారాలను సింగారించుకొని ఉంది. శంఖము వంటి మెడ కలిగి ఉన్నది. దానిమ్మ గింజల వంటి పలువరసలు కలది. వెలలేని రత్నములతో పొదగబడిన బంగారు కిరీటముతో శోభిల్లే శిరస్సు కలిగినది. గండు తుమ్మెదలు మోగినట్లు ఉండే ముంగురులతో ఉండే ముఖకమలము కలిగి ఉన్నది. దివ్య శోభలు చిందులాడే శరత్పూర్ణిమ చంద్రుని వంటి ముఖము కలిగినది. గంగానది సుడిగుండము వలె భాసిల్లే నాభి కలిగినది అమ్మవారు. మాణిక్యాలు పొదిగిన బంగారు ఉంగరాలతో శోభిల్లే చేతివ్రేలు కలది. కమల దళాల వంటి కాంతులు విరజిమ్మే మూడు నేత్రాలతో ఒప్పారుతోంది. మెరుపెక్కిన మహారాగ పద్మరాగమనులను పోలిన నిర్మలమైన మహోజ్వలమైన సర్వ కళలు విరజిమ్మే సహజ లావణ్య శోభ కలిగినది. రవలించే రతనాల కింకునులు కంకణాలు కలది. మెడలో మనులు ముత్యాలహారములందు తలక్కుమనే బంగారు పతకము కలిగి ఉన్నది. దగదగమనే రత్నపుటుంగరాల కాంతులు చిమ్మే చేతులతో రవికపై పొదగబడిన అనేక విధముల రతనాల కాంతులు వెలుగుతున్నాయి. మంచి మల్లెల పరిమళాలు వెదజిల్లే కొప్పునందు ముడిచిన వేలాడే మల్లెదండల చుట్టూ మూగే తుమ్మెదల వరుస కలిగినది. ఆమె తన ఎత్తైన కుచభారముతో కొంచెము అలసత్వము పొందియున్నది. శివాదేవి తన నాలుగు చేతులతో పాశాంకుశ వరాభయములు దాల్చి విరాజిల్లుతోంది. శుభశ్రీలు నిండిన శృంగార వేషముతో ఒప్పుతోంది. మెత్తని తనులత కలిగిన కోమలి అందాల అందాల రాశి నెపమెన్నని దయామృతపు చూపులు కలిగినది. నవరసాలొలికే కచ్చపీ వీణానాదము కంటే మధురమైన వాక్కులు కలిగినది. కోటానుకోట్ల సూర్యచంద్రుల కాంతులతో సహజముగా అమ్మవారు స్వయంగా ప్రకాశిస్తూ ఉంటుంది. ఎందరో చెలికత్తెలు, దాసీజనము, దేవాంగనలు, దేవతలు తనను చేరి కొలుచుచుండగా దేవి ప్రకాశిస్తూ ఉంటుంది. ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తులతో కూడి ఉంటుంది అమ్మవారు.